పల్లెసీమలు పరిశుభ్రంగా ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయం. స్వచ్ఛాంధ్ర కార్యక్రమం క్రింద ప్రభుత్వం ఇస్తున్న ట్రాక్టర్లు గ్రామ పంచాయతీలకు పంపిణీ చేసిన మంత్రి డోలా. ప్రకాశం కొండపి పల్లెసీమలు పరిశుభ్రంగా ఉండాలన్నది కూటమి ప్రభుత్వ లక్ష్యమని, అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం క్రింద గ్రామం పంచాయతీలకు ట్రాక్టర్లను పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమం క్రింద రాష్ట్ర ప్రభుత్వం కొండపి నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాల పరిధిలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు మంజూరు చేసిన ట్రాక్టర్లను గురువారం కొండపి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రారంభించి సంబంధిత గ్రామ పంచాయతీలకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పల్లెసీమలు పరిశుభ్రంగా ఉండాలన్నది కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద రెండు వేల జనాభా కలిగిన గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా తొలి విడతలో రాష్ట్రంలో యాభై ఐదు పాయింట్ నలభై నాలుగు కోట్ల రూపాయలతో తొమ్మిది వందల మూడు ట్రాక్టర్లను కొనుగోలు చేయడం జరిగిందని మంత్రి తెలిపారు. ఇందులో ప్రకాశం జిల్లాకు నూట ఇరవై ట్రాక్టర్లను ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల ఎనభై వేల రూపాయల విలువతో కేటాయించగా, కొండపి నియోజకవర్గానికి ఒకటి పాయింట్ పది కోట్ల రూపాయలతో పద్దెనిమిది ట్రాక్టర్లను కొనుగోలు చేసి నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాల్లోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు కేటాయించడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఇలాంటి మంచి పనులు ఎందుకు చేయలేదన్నారు. ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేయడం తప్ప గత ఐదు ఏళ్లు వైసీపీ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచాలన్న లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. పెద్ద పంచాయతీలకు డ్రైన్ క్లీనర్స్ను కూడా మంజూరు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. పేదరికం లేని సమాజాన్ని తీసుకురావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఉగాది నాడు పీ ఫోర్ కార్యక్రమం.
డిపిఓ గారు, సార్, డిపిఓ గారు రండి రండి, డిపిఓ గారు రండి. సార్, ఇట్లాంటి sir. Sir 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 one minute. Sir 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 one minute sir.
ఉందే.
Sir sir
secretary ఏ ట్రాక్టర్ ముందు వాళ్ళు నిలబడ్డారు.
sir sir
ఏ ట్రాక్టర్ చెప్పండి, సర్పంచ్ని సెక్రటరీ నిలబడమన్నారు. పట్టుకో పట్టుకో చాలే, పట్టుకో చేయి పట్టుకో.
అది అందుకనే తెచ్చింది సూసైడ్ ప్లాస్టర్, అందుకనే తెచ్చింది.
నూట ముప్పై ఐదు కోట్ల కాదు కాదు కదా, నలభై నాలుగు లక్షల నలభై రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ట్రాక్టర్ని కొనుగోలు చేయడం జరిగింది. మనం ఇవి మళ్ళీ భవిష్యత్తులో కూడా జనాభాను తీసుకుని ఇంకా ట్రాక్టర్లు పెంచే విధంగా చర్యలు తీసుకుపోతాం. ఇవే కాదు, మనం పెద్ద పంచాయతీల్లో డ్రైన్ క్లీనర్స్ కూడా ఇవ్వబోతున్నాం. ఇక్కడ ఇంకో విషయం, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎస్సీ కార్పొరేషన్ డ్రైన్ క్లీనర్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని ప్రగతి భవన్ దగ్గర వృధాగా పాడేసిన సంఘటన ఉంది. ఇది రాష్ట్రం అంతా ఇదే ఉంది. ప్రభుత్వ దుమ్మును దుర్వినియోగం చేయడం, వృధా చేయడం వాళ్ళకి వెనతో పెట్టే విద్య. ఈ రోజున ఆటోలు కూడా, ఈ ఆటోలు కూడా తీసుకొచ్చి పవర్ తోటే మనం మీరే బాధ్యులు.
ఈ సైడ్
ఏడబోయాడు బాబు
బ్యాక్ రండి, బ్యాక్ రండి సార్. సార్ కొంచెం సార్ సార్
ఏ వేస్తారులే కానీ
నాలుగు నాలుగు పక్కన పండి. అన్నా చేయండి నాకు sir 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 sir
రండి.
Excuse me, there is a message for you.
sir కొంచెం బ్యాక్.
మీరు చేయి పట్టుకోండి, తాళం పట్టుకో సార్ ఇస్తున్నట్టు.
రండి రండి.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పేరుకుపోయిన చెత్తను కూడా శుభ్రం చేసే పరిస్థితి తీసుకున్నారు. ఈరోజు స్వచ్ఛాంధ్ర మిషన్ కావచ్చు, కేంద్రంలో స్వచ్ఛ భారత్ మిషన్ కావచ్చు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పల్లె సీమల ప్రగతిని కోరుకుంటా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు మన నియోజకవర్గంలో మండలానికి ఆరు ట్రాక్టర్లని క్లీన్ అండ్ గ్రీన్ కింద ఇవ్వడం జరిగింది. రెండు వేల పైబడి జనాలు ఉన్నటువంటి గ్రామాలకు ఇవ్వడం జరిగింది. పోయినసారి కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో మండల కేంద్రాల్లో మనం ఇవ్వడం జరిగింది. ఇది తీసుకున్నట్టయితే మన కొండేపు నియోజకవర్గంలో పద్దెనిమిది ట్రాక్టర్లకి కోటి పది లక్షల యాభై రెండు వేల రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది. మన ప్రకాశం జిల్లాకి నూట ఇరవై ట్రాక్టర్లకి ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల ఎనభై వేల రూపాయలని ఈ ట్రాక్టర్ల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పన్నెండు వందల తొంభై ఏడు ట్రాక్టర్లని, తొమ్మిది వందల మూడు ట్రాక్టర్లని యాభై ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై రెండు వేల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఒక పన్నెండు వందల తొంభై ఏడు ట్రాక్టర్లు కొనుగోలు చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అంటే ఒక్కసారి గమనించుకోండి, పల్లెల్లో ఉన్నటువంటి చెత్తను తొలగించేదానికి కూడా మా ప్రభుత్వం ఎంత శుభ్రం చేస్తుంది. పల్లె సీమలు శుభ్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర విజన్తో ముందుకు తీసుకెళ్తున్నాం. అంటే గతంలో ఏమైపోయినాయి అనేది నేను ఒక్కటే ప్రశ్నించేది, ఎప్పుడు మాట్లాడినా కానీ ఎందుకు చేయలేకపోయారు. ఈరోజు ఇవన్నీ మేము చేస్తున్నాం. ప్రతి ఈరోజు చూడండి, ప్రతి గ్రామంలో ప్రతి మండలం నుంచి కూడా నాయ సర్పంచులు, అదేవిధంగా సెక్రటరీస్. ఇంకో విషయం ఏంటంటే చాలామంది సర్పంచులు అవతల పార్టీల వాళ్ళే. మేము రాజకీయంగా వివక్ష చూపలా, గ్రామాలు బాగుపడాలి, జనాభా ప్రాతిపదికన తీసుకొని ముందుకెళ్తున్నాం తప్పితే ఎటువంటి వివక్షలు చేయలేదు. ఏదో కొంతమందికి తెలుగుదేశం పార్టీ కొన్నారని గతంలో చేసినటువంటి వివక్షలు మేము జోలిపోవడంలా. ఈరోజు గ్రామాలు శుభ్రంగా ఉండాలి, స్వచ్ఛ పంచాయతీ, స్వచ్ఛ వార్డు, స్వచ్ఛ వీధి అనే విధంగా స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారతదేశానికి మనం కంకణం కట్టుకున్నాం. దానిలో భాగంగానే ఈ రోజున ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం నూట ముప్పై ఐదు కోట్ల కాదు కాదు కదా కాదు కాదు యాభై ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ట్రాక్టర్లని కొనుగోలు చేయడం జరిగింది. మనం ఇవి మళ్ళీ భవిష్యత్తులో కూడా జనాభాను తీసుకుని ఇంకా ట్రాక్టర్లు పెంచే విధంగా చర్యలు తీసుకుపోతాం. ఇవే కాదు, మనం పెద్ద పంచాయతీల్లో డ్రైన్ క్లీనర్స్ని కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇక్కడ ఇంకో విషయం, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎస్సీ కార్పొరేషన్ డ్రైన్ క్లీనర్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని ప్రగతి భవన్ దగ్గర వృధాగా పాడేసిన సంఘటన ఉంది. ఇది రాష్ట్రం అంతా ఇదే ఉంది. ప్రభుత్వ దుమ్మును దుర్వినియోగం చేయడం, వృధా చేయడం వాళ్ళకి వెనతో పెట్టే విద్య.
ఈ రోజున ఆటోలు కూడా, ఈ ఆటోలు కూడా తీసుకొచ్చి పవర్ తోటే మనం పె- పెట్రోల్ డీజిల్ లేకుండా పవర్తో నడిపే విధంగా తీసుకొస్తే వాటిని మూల పడేస్తారు. తిరిగి వాటన్నిటిని కూడా వాడుకలో తీసుకొని వస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడాను మా ప్రభుత్వ సంకల్పం ఒకటే, ఎన్డీఏ ప్రభుత్వ సంకల్పం, భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల యొక్క లక్ష్యం ఈ రాష్ట్రాల్లో స్వచ్ఛంగా తీసుకొని రావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా అండగా ఉండాలనేది. రెండోది, పేదరికం లేని సమాజంలో భాగంగా రేపు ముప్పైవ తారీఖున ఉగాది పండుగ రోజు మన ముఖ్యమంత్రి గారు విజన్ ఫార్టీ సెవెన్లో పూర్ టు రిచ్ కార్యక్రమాన్ని కూడా, పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా తీసుకొని వచ్చేటువంటి పరిస్థితిని సంకల్పం నాంది పలుకుతున్నారు. వీటన్నిటి లక్ష్యం ఒకటి, ఈ రాష్ట్రం రెండు వేల నలభై ఏడుకి పూర్తిగా అభివృద్ధి చెందాలి, పేదరికం ఉండకూడదని లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. గత ప్రభుత్వంలో మంజూరు చేసిన ఇళ్లకు కూడాను అధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, ఎస్సీ బీసీలకి అయితే యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు కూడా మేము చెల్లిస్తున్నాం. వాళ్ళలాగా తెలుగుదేశం వాళ్ళు ఇల్లు అని చెప్పి ఆపేటువంటి సంస్కృతి మేము లేం. ఈ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్పం నెరవేర్చేదానికి మీ అందరి సహకారం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.